హరి ఓం. శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో యాదగిరి గుట్ట దగ్గర ఉన్న సైదాపురంలో శ్రీ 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 బోధానంద గోసేవ ఆశ్రమంలో ఉన్నాము. స్వామీజీ పేరు శ్రీ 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 స్వామీజీ బోధానంద స్వామీజీ గారు. వీరు చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులు మరియు రస పాషాణాలతో వైద్యం చేయగలిగినటువంటి నేర్పరి. డాక్టర్లు ఇక ఏమీ చేయలేరనే పరిస్థితుల్లో ఉన్న పేషెంట్లను తెచ్చి ఆశ్రమంలో పడేస్తే వారికి బాగు చేసి పంపించేటటువంటి శక్తి కలిగినటువంటి ఆయుర్వేద పరిజ్ఞానం కలవారు. అంతేకాకుండా గోసేవ చేస్తూ గోశాల కట్టి గోవులను పెంచుతూ గోసేవ చేస్తున్నారు. వాటితో పాటు జాతకం చెప్పడంలో కూడా అత్యంత ప్రవీణులు. తాడేపల్లిగూడెంలోని అచల ఆశ్రమానికి వీరు అధ్యక్షులు మరియు ఇక్కడ ఉన్న ఆశ్రమానికి కూడా వీరే అధ్యక్షులుగా ఉంటూ వచ్చిన వారికి సాదరంగా ఆహ్వానిస్తూ ఆతిథ్య మర్యాదలు చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయినా ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా, ఎంతటి వైద్య నిపుణులైనా, ఎంతటి జ్యోతిషం చెప్పడంలోనో జాతకం చెప్పడంలోనో ప్రావీణ్యులైనా వాస్తు దోషాల బారిన పడిన తర్వాత వారి విద్య అంతా కూడా మరుగున పడిపోతుంది. అంతేకాకుండా ఆర్థికంగా ఇబ్బందులు, చీకాకులు వచ్చి మనశ్శాంతి కరువై మనోవేదన అనుభవిస్తూ మన యూట్యూబ్ ఛానల్లో శుభవాస్తు యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చూసి ఈ ధనుంజయ స్వామి వారి వల్ల మా ఆశ్రమంలో వాస్తు దోషాలు పరిహారం అవుతాయని గ్రహించి నన్ను ఇక్కడికి పిలిపించి నా ద్వారా నెల రోజుల క్రితం చిన్న చిన్న వాస్తు మార్పులు చెప్పిపోయింటే అవి కొంతవరకు చేశారు, కొంతవరకు ఇంకా పెండింగ్ ఉండి మరొకసారి రమ్మనగా ఈరోజు మనం వచ్చి ముందు చెప్పినవే వాళ్ళు ఏమేం చేసుకోలేదో చిన్న చిన్న ఆల్టరేషన్లు అవన్నీ చెప్పి ఉన్నాము. అవన్నీ చేసుకున్న తదుపరి వారికి ఇంకా శుభ ఫలితాలు జరుగుతాయని ఆ పరమాత్ముని ప్రార్థిస్తూ ఇప్పుడు చేసుకున్న దానికి కూడా దాదాపు 40-50 ఏళ్ళుగా తగాదాల్లో ఉన్నటువంటి కోర్టులో ఉన్నటువంటి భూమి ఈరోజు కోర్టు బయటే పరిష్కారం అయ్యేదానికి పిలుపు వచ్చిందని స్వామివారు నాతో చెప్పగా, మిగిలిన మార్పులు కూడా చేసుకుంటే స్వామివారి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి పరిష్కారం అవుతాయని తెలుపుతూ, ఇది నేను చెప్పడం కాదు, శ్రీ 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 బోధానంద స్వామీజీ గారి మాటల్లో మీరు వినవలసిందిగా కోరుతున్నాను.
స్వామి శ్రీ బోధానంద అంటారు. గిరి సాంప్రదాయపు సన్యాసిని నేను.
అందరికీ నమస్కారం. ధనంజయ స్వామి వారితో ఒక 2 నెలల క్రితం నుంచి ఫోన్లో పరిచయం. నెల క్రితం మన ఆశ్రమంలో ఆతిథ్యం పొంది మా ఆశ్రమాన్ని పరిశీలించి ఆశ్రమంలో చిన్న చిన్న మార్పులు చేశారు. వారు చెప్పినటువంటి మార్పుల్లో 70% మార్పులే చేశాము, మిగతా 30% చేయలేదని వాళ్ళు గుర్తించి వారు మళ్ళీ మా మీద ప్రేమతో సన్యాసి అని చెప్పి గోసేవాశ్రమం అని చెప్పేసి వారు రాత్రి ఇక్కడే విశ్రమించి ఉదయం లేచిన దగ్గర నుంచి అన్నీ మళ్ళీ పరిశీలించి చిన్న చిన్న మార్పుల్ని మళ్ళీ చెప్పారు. ఆ మార్పులు కూడా చేసిన తర్వాత ఇంకా శుభ ఫలితాలు వస్తాయని మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ 70% మార్పులు చేయటం వల్లనే 2007 నుంచి పరిష్కారం కానటువంటి కోర్టులో నలుగుతూ ఉన్నటువంటి ఒక కోట్ల విలువ చేసేటువంటి భూమి, విజయవాడ గుణదల ప్రాంతంలో ఉండేటువంటి భూమి, అది రాజీ పరిష్కారానికి రావటం జరిగింది. అది ఎంతో మాకు ముదావహం, దాన్ని మేము ఎంతో ఆనందించి ఆహ్వానిస్తున్నాం. రేపు ఆ పని మీదే నేను విజయవాడ ప్రాంతానికి వెళ్ళటం జరుగుతుంది. మిగతా మార్పులు చేస్తే అనుకున్నట్టుగా మా యొక్క విద్య, నేను ఆయుర్వేద వైద్యుడినండి, మూలికా వైద్యం, గోపంచక వైద్యంలో చాలా కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, క్యాన్సర్, HIV patients, మోకాళ్ళ నొప్పులు ఉన్న, మొలలు ఉన్న, తర్వాత ఇంకా షుగర్ ఉన్నటువంటి వారు అనేక రకాలుగా మాది ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య విధానం, శ్రీశైల గురు పరంపరకు చెందినటువంటి వైద్య విధానం. ఆ వైద్య విధానాన్ని నేను అందరికీ అందిస్తూ ఉంటాను. సులభమైనటువంటి విధానాల ద్వారా పెద్దగా ధనం ఖర్చు పెట్టేటువంటి అవకాశం లేకుండా, ఏదైనా రసవైద్యం, తీవ్రమైన వైద్యం చేసేటప్పుడు తప్పితే పెద్దగా ధనం అవసరం లేకోకుండా సాధ్యమైనంత వరకు ఆ మిగిలినటువంటి మార్పులు కూడా మేము ఈరోజే మిగతావన్నీ చిన్న చిన్న మార్పులు కనుక చేసేటువంటి ఉద్దేశంతో మేము ఉన్నాము. తగిన ఏర్పాట్లు చేశామన్నమాట. ఆయుర్వేద వైద్యం, మూలికా వైద్యం, గోపంచక వైద్యం, జాతక చక్రాలు పరిశీలన చేయటంలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా సంతోషిస్తారు, బాగా స్వామి గణిస్తారని. అయినా కూడా మాకు కీర్తి ప్రతిష్టలు రాలేదని స్వామివారితో చెబితే, మీరు ఆ తూర్పు ద్వారం మూశారు, తూర్పున ఒక కిటికీ పెట్టండి అని కొత్తగా మాకు సజెషన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అంతా మేము మార్పు చేర్పులు చేసుకుంటాము. అందరూ కూడాను మనం ఇంట్లో సుమారు ఒక 15 అవర్స్ మనం ఇంట్లో గడుపుతాం కనుక ఆ వాస్తు యొక్క ప్రభావం మన మీద, మన జీవితాల మీద ఉంటుంది. కాబట్టి సరైనటువంటి విధంగా వాస్తుని మార్పులు చేసుకుని అందరూ సుఖించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఆశీస్సులు.
చూశారు కదా శ్రీ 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 స్వామీజీ బోధానంద గారి దివ్య సందేశం. అన్ని విద్యలు తన దగ్గర ఉన్న కేవలం గృహవాస్తు లోపాలతో స్వామివారు ఇబ్బంది పడుతున్నారు. అదొక్కటి సరిచేసుకుంటే ఆయన అన్ని విధాల రాణిస్తారని, ఇలాంటి సేవా దురంధరులు మన ప్రపంచానికి ఎంతో అవసరం.
వాళ్ళని నిలబెట్టుకోవడం, వారిని పైకి తీసుకురావడం మనందరి బాధ్యత. మీరు కూడా శుభవాస్తు యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులారా, మీకు కూడా ఆసుపత్రిలో నయం కాని తీవ్రమైన అనారోగ్యాలు ఉంటే స్వామివారిని సంప్రదించండి, తప్పక నయమవుతుంది. అంతేకాకుండా జాతక చక్రంలో ఏవైనా దోషాలున్నా, జాతకాలు రాయించుకోవాలన్నా కూడా స్వామివారిని సంప్రదించండి. స్వామివారి నంబరు, ఈ నంబరు మీరు నోట్ చేసుకోండి. స్వామివారికి స్వయంగా ఫోన్ చేయండి. స్వామివారి సలహా మేరకు మీరు కూడా మీ సమస్యల నుంచి మీరు కూడా విముక్తి కావాలని కోరుతూ స్వామీజీ వారి నంబరు
9392736511.
చూడండి. స్వామీజీ వారి నంబర్కి కాల్ చేస్తే, మీ అనారోగ్య సమస్యలు తెలిపితే వారు వాటికి ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలియజేస్తారు. అవసరమైతే తగిన అతి తక్కువ ఫీజుతో, అతి తక్కువ ధరతో మీకు మందులు ఇవ్వగలడు. ఇక్కడికి వచ్చినా కూడా వారికి భోజనము పెడుతూ, సౌకర్యము చేస్తూ, తగిన రుసుముతో మీకు వైద్యం చేసి పంపిస్తాడని తెలియజేస్తూ, ఇలాంటి ప్రపంచానికి అవసరమైన వారి సేవలు చేయడం కన్నా భాగ్యం ఇంకొకటి లేదు. ఇలాంటి వారి సేవలతో నా జన్మ ధన్యమైందని భావిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.